Hi guys, welcome to my YouTube channel. ఈరోజు మా శ్యాము, మా అమ్మ, నేను తేగల పేతర వేయడానికి వెళ్తున్నాం. మీకు మొత్తం ఈ వీడియో మొత్తం చూపిస్తాను చూడండి. మా శ్యాము కూడా నాతో పాటు తాటికాయలు ఎక్కడ ఉన్నా చెప్పి నెతికి తిరుగుతుంది. సరదాగా నాతో పాటు ఎంజాయ్ చేస్తుంది. మంచి టైం పాస్ చేసింది ఈరోజు అయితే మటుకి. ఇది నా కుటుంబంలో పెద్ద వసపెట్ట, అందుకే నా బుర్ర అంతా అలా తింటూనే ఉంది. వీడియో మొత్తం చూడండి, మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది మీకైతే మటుకి. నాన్న ఇంకా ఎతుకుతే ఇంకా చాలా ఉన్నాయి కదా అంటుంది. మొత్తం తాటికాయలన్నీ తీసి ఒక దగ్గర పోగేయడానికి రెడీ చేస్తున్నాను. ఇదేట్రా బాబు సర్వీస్ తోటలో పెట్టారనుకుంటారు, తేగలేయడానికి మరో ప్లేస్ లేదేమో అనుకుంటారు. ఎందుకు వేసాను ఏంటన్నది తేగలు ఊరిన తర్వాత మీకు వీడియో చూపిస్తాను. ఆ వీడియోలో చెప్తాను సర్వీస్ తోటలో ఎందుకు వేసానని. ఓకేనా గైస్? మొత్తం మీద అయితే మూడు వరుసలు వేద్దామని చెప్పి ఎక్కువ పోసేసి రెడీ చేశాను. ఇప్పుడు
ఇదంతా ఇలా తవ్వుకొని తేగలు వేసుకోవడానికి మనం రెడీ చేసుకుంటే శుభ్రంగా ఉంటుంది. బాగా తవ్వామనుకో తేగలు బాగా వస్తాయమ్మా.
అలా చేస్తే ఏమొస్తే
ఇలా పెట్టడం వల్ల బాగా తేగలు ఊరతాయి. ఇంకా ఇలా ఇడదీసి పెట్టాలి, పెడితే తేగలు బాగా ఊరతాయి.
తీసుకొని పోతే మరి
ఇసుక అంటుకుంటేనే తేగలు ఊరతాయి బాగా.
అప్పుడు బాగా బాగా వచ్చేప్పుడు బాగా పెండితే అప్పుడు బాగా తింటాము మనం.
వెరీ గుడ్. బాగా ఊరితే బాగా తింటాం. ఇలాగ చూడు, మూడు ట్యాంకులు ఇలా బయట తీసుకొని ఇలా పెట్టాలి. అలా పెట్టి చేసుకుంటే బాగా ఊరుతాయి.
ఎప్పుడైనా తేగల పాత్ర వేస్తే ఎక్కువ వేసుకోవడం మంచిది. నేనైతే మూడు వరుసలు వేస్తున్నాను. అందులో ఫస్ట్ వరుస కంప్లీట్ అయిపోయింది, రెండో వరుస అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఇంకో లైన్ పెట్టాలమ్మా.
ఇది అయిపోయిన తర్వాత
మట్టి వేసామా? మట్టి వేసిన తర్వాత చూడు ఎంత ఎర్రగా ఉందో, తింటారు. కానీ ఇప్పుడు పురుగులు అవి ఉన్నాయి కదా, చెట్టు మీద పడి అయితే మంచిగా తినొచ్చు. ఫ్రెష్గా ఉంటుంది కదా, అప్పుడే పడింది, అప్పుడు తినొచ్చు. ఇంకో లేయర్ వేసుకుంటే ఇంకొక ఇది కాకుండా ఇంకోటి వేసాం అనుకో, తాటికాయ తేగలు వస్తాయి, ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇలా వేసుకుంటేనే
చాలా ఎక్కువ వస్తాయా?
ఎక్కువ వస్తాయి.
ఇక్కడి నుంచి అక్కడ కోకు తిరిగి తిరిగి వస్తాయా? అప్పుడు అప్పుడు మన ఇంటికి వచ్చా మన ఇంటికి వచ్చిన మన ఇంటికి వస్తే ఒకడు చూసేస్తే అప్పుడు ఎక్కువ వచ్చాము మనం వెళ్ళి చూస్తాం. అప్పుడు ఎక్కువ వచ్చాము నవ్వుతాం.
మన ఇంటికి రావరు. మనం ఏ పెద్ద అవుతాయి కదా, ఎదిగిన తర్వాత మంచిగా తవ్వుకొని కాల్చుకోవచ్చు, ఉడబెట్టుకోవచ్చు, తింటా.
తినొచ్చా?
అప్పుడు మనం తినొచ్చు.
సెకండ్ వరుస కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం మట్టి వేసుకుంటే సరిపోతుంది, లైట్గా వేసుకోవడం సరిపోద్ది. థర్డ్ వరుసకి స్టార్ట్ చేసేయడం.
అక్కడ రావచ్చు కదా ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడ ఎంత
ఇంకా
ఎక్కడి చిన్న మట్టి పడుతుంది.
నేను తాటి టెంకల మీద మట్టి వేస్తున్నాను కానీ తనకు నచ్చినట్టు వేయాలంట, నాకు నచ్చినట్టు వేయకూడదు. చూడండి,
నేను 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 అవి కొంచెం ఉన్నాయి కదా, కొంచెం వేసేస్తే ఇంకా కొంచెం వేసేస్తే అప్పుడు వెళ్ళిపోవడం వెనక్కి.
మూడో వరుస కూడా వేసేస్తున్నాం. ఇంక ఇది ఫైనల్. ఇది కంప్లీట్ చేసేస్తే మనకి ఫుల్గా మట్టి వేసేసుకోవాలి. వేసేసుకుంటే వర్షం పడినా ఏం పడినా సరే ఏ ప్రాబ్లం లేకుండా బాగుంటుంది.
ఇంకోటి ఎర్రగా ఉంది.
తర్వాత మంచిగా ఊరుతాయి కూడా.
చిన్న పురుగులు ఉన్నాయి మందరని.
ఎరగంటే నాకు చూపించు.
అలాగే
నా బంగారు తల్లి నాతో పాటు కూడా మట్టి మెత్తేస్తుంది.
ఈ కాలు మీద మట్టేసి కప్పెడేస్తాను శ్యాము.
బాయ్ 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 చాలు అని నేను కనిపిస్తున్నాను.
కనిపిస్తున్నాం. మొత్తాన్ని సాధించాం.
మొత్తాన్ని సాధించాం.
Okay, like and subscriber share Yahoo.
Okay, like and subscribe share. A.